హాయ్ అండి, నేను మీ రత్నముల్లా. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ రెసిపీ మీకు చూపిస్తున్నానండి. మీరు నడుము నొప్పితోటి, కడుపు నొప్పితోటి, కాళ్ళ నొప్పితోటి బాధపడుతున్నట్లయితే ఈ రెసిపీని తప్పక చూడాలండి. తప్పక మీరు ఈ రెసిపీని రెడీ చేసుకుని తినాలి. నేను ఇప్పుడు మీకు మినపప్పుతోటి ఆయకుడుం చేయబోతున్నాను. నేను అది ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను, చూసేద్దాం రండి. నేను ఇప్పుడు మినపప్పు నానబెట్టుకున్నాను. సగం గుళ్ళు తీసుకున్నానండి మినపప్పు. ఇంకా కొంచెం ఒక చిన్న గ్లాసు పొట్టున్న మినపప్పు తీసుకున్నాను. రెండు కలిపి నానబెట్టానండి. ఆ రెండింటిని నీట్గా వాష్ చేసేసి ఒక త్రీ టైమ్స్ మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో ఇప్పుడు వేసుకుంటున్నాను మిక్సీ పట్టుకోవడానికి. చూడండి, పప్పు కూడా మంచిగా నానాలండి. తొక్కున్న మినపప్పు వేయడం వల్ల మనకి అది కన్సిస్టెన్సీ బాగా వస్తుంది, కొంచెం ఉబ్బుతుందండి. ఇది గుళ్ళు అయితే అది పట్టు తీసేస్తారు కదా, తీసేసినప్పుడు అది అంత గుల్లగా రాదు అన్నమాట. అందుకే నేను పొట్టున్న మినపప్పు కూడా కొంచెం తీసుకున్నాను. మీరు కూడా అలాగే తీసుకోండి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందామండి మనం, చూద్దాం. ఇదేంటంటే మనకి నడుము నొప్పి ఉన్నప్పుడు, కాళ్ళు నొప్పులు ఉన్నప్పుడు ఇట్లా బాగా పనిచేస్తుందండి ఇది వేసుకుని తింటే. చూడండి అండి, ఇట్లా మిక్సీ వేసేసుకున్నాను నేను. మిక్సీ వేసేసుకుని దానిలో ఇప్పుడు నేను బెల్లం కలిపి కూడా మళ్ళీ ఒకసారి ఒక టూ మినిట్స్ మిక్సీ వేస్తానండి. ఒక అంటే టూ మినిట్స్ అంటే ఒక బెల్లం అందులో కరిగే వరకు ఇలా మిక్సీ వేసుకుందామండి. కొంతమంది షుగర్ కూడా వేసుకుంటారు. బెల్లం మంచిది కాబట్టి హెల్త్కి నేను బెల్లం తీసుకుంటున్నాను. మనకి రెండు ఐరన్ కంటెంట్ కూడా మనకి యాడ్ అవుతుంది, మనకి చాలా బలం అండి. దానికోసం అనేసి నేను బెల్లం వేసుకుంటున్నాను మిక్సీలోనే. కొంతమంది ఏంటంటే మామూలుగా డైరెక్ట్ మినపప్పు రుబ్బేసుకుని వేసేసుకుని తర్వాత బెల్లం కలుపుకుని తింటారు. అలా కాకుండా పిల్లలకి అలా కలుపుకుని తినడం ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇందులోనే మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసి వేసుకున్నానండి. ఇదిగోండి, బెల్లం మిక్స్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. కొంచెం లూజ్ అయిందండి పప్పు. ఇంకా వాటర్ మనం కొంచెం తగ్గించుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. మీరు ఈ టైప్లో వేసుకుని మనం ఇడ్లీలాగా వేసుకోవాలండి. పెద్ద గిన్నెలు ఉంటే ఓకే అండి, లేని వాళ్ళు ఏం చేయాలంటే మనం ఇడ్లీ పాత్రలో ఇడ్లీలాగా వేసేసుకోవచ్చండి. కొంచెం నేను సాల్ట్ కూడా కలుపుతున్నాను టేస్ట్ కోసం. మీరు సాల్ట్ ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేయొచ్చు. నేను సాల్ట్ కలుపుతున్నానండి. ఇట్లా బాగా మిక్స్ చేసి దాన్ని మనం ఇడ్లీ పాత్రలో ఇడ్లీలాగా వేసుకుందామండి. చూడండి అండి, దాన్ని మిక్స్ చేసేటప్పుడు మనం బాగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం లూజ్ అంటే లూజ్ అని కాదు, కొంచెం మనకి గుల్లగా వస్తుందన్నమాట ఇడ్లీలు.
సో ఇట్లా మిక్స్ చేసేసుకోవాలండి బాగా. మనం మిక్స్ చేసుకోవడం వల్ల మనకి అది గుల్లగా అవుతుందనమాట. సోడా ఏమి వేసుకోని అవసరం లేదు. మనం పిండిలో అప్పటికప్పుడు కలుపుకున్నా కానీ చాలా మంచిగా వస్తుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. కొంతమంది సోడా వేస్తారు ఉబ్బడం కోసము, నేను అట్లా ఏమి వేయనండి. మన మిక్సింగ్లోనే మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఇడ్లీ పాత్రలో గిన్నెలకి మనం కొంచెం ఆయిల్ రాసుకుంటున్నానండి. అది ఈజీగా రావడానికి ఇడ్లీ, లేదంటే దానికి అతుక్కుపోకుండా ఉండడం కోసం నేను కొంచెం ఆయిల్ రాసుకుంటున్నానండి. చూడండి, ఇట్లా మనము అన్ని ప్లేట్స్కి మనము ఆయిల్ రాసేసుకొని ఇడ్లీ పిండి వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనము ఇడ్లీ వేసేసుకుందాం. సేమ్ ఇడ్లీ లాగానేనండి వేసేసుకొని మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని ఇడ్లీ ఎంతసేపు ఉడకపెడతామో అంతసేపు ఉడకనివ్వాలండి, అంతే. దానికి ఎంత పెద్ద ప్రాసెస్, అంత కష్టమేం కాదండి. మనం వేసుకోవాలంటే చాలా ఈజీ ప్రాసెస్. నేను మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి కూడా చాలా మంచిది హెల్త్కి. చూడండి, ఇట్లా వేసేసుకున్నాను. ఇట్లా వేసేసుకుని ఇడ్లీ పాత్ర ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టేసుకుందామండి. కొంచెం పిండి ఎక్కువ ఉంది కాబట్టి నేను పైన వేసేసాను, ఉడికిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇది స్టవ్ మీద పెట్టేసుకుని ఇప్పుడు మనం నెయ్యి తీసుకుని నెయ్యి ఎలా చేసుకోవాలో మీకు చెప్తానండి. నేను వెన్న తీసుకుని పెట్టుకున్నాను, కొంచెమే ఉంది వెన్న. ఎందుకంటే ఆయకుడుంలోకి మనం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్, కానీ బలం కూడాను. మనం అందుకోసం నా దగ్గర నెయ్యి లేదు, అయిపోయింది. అందుకని కొంచెం వెన్న తీసుకున్నాను. వెన్న తీసుకుని ఇప్పుడు అది కూడా పక్కన కాసేసుకుందాం మనము, అది ఉడికేలోపు నెయ్యి. నేను చెప్పాను కదండి లాస్ట్ టైం వీడియోలో, నేను ఎప్పుడు ఇంట్లోనే నెయ్యి తీసుకుంటాను అనేసానని. ఇలా తీసుకుంటానండి నేను. మీరు కూడా ఇంట్లో నెయ్యి చేసుకోండి, చాలా బాగుంటుంది. మన హెల్త్కి కూడా పిల్లలకి పెడితే చాలా బలంగా ఉంటుంది. సరేనా అండి. ఇప్పుడు మనం నెయ్యి కూడా కాసేసుకుందాం పక్కన. ఇదిగోండి, ఉడికిపోయేసరికి ఇట్లా వచ్చిందండి. చూడండి ఎట్లా ఉబ్బిందో కదా, గుల్ల గుల్లగా ఉంది, గుల్ల గుల్లగా వచ్చింది చూడండి. ఇట్లా వచ్చిన దాన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, నెయ్యి కూడా రెడీ అయిపోయింది. అట్ the same time చూడండి, నెయ్యి కూడా చాలా చూడడానికి కలర్ఫుల్గా ఉంది. మన ఇంట్లో చేసుకున్నది ఇలా ఉంటుందండి. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. బయట తీసుకున్నది స్మెల్ అంత బాగోదు, టేస్ట్ కూడా అంత బాగోదు. మీరు వీలైతే ఇలా ట్రై చేసి చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో వేసుకుని తినడానికి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇట్లా పెట్టుకోవచ్చు. పిల్లలకి కూడా, పెద్దవాళ్ళకి, పిల్లలకి చాలా మంచిదండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ఇట్లా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేయండి.